Hello hi friends, welcome my channel Star Foodies. నేను మీ జాకీరానండి. ఈరోజు మీరు చూడబోయే వీడియో ఏంటంటే ఆలు బజ్జీ ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా వీటికి కావాల్సినవి జల్లించుకొని తీసుకున్న శనగపిండి ఒక కప్పు తీసుకోవాలండి. ముందుగా బౌల్ తీసేసుకొని ఆ బౌల్లో ఒక కప్పు శనగపిండి వేసేసుకున్నానండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ సోడా ఉప్పు వేసుకున్నానండి. అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. అంటే రుచికి సరిపడినంత వేసుకోండి మీరు. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ కారం వేసానండి, కొద్దిగా టేస్ట్ కోసం. మీకు ఇష్టంగా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకూడదండి. నేనైతే లైట్గా వేసానండి, కొద్దిగా అంటే కొద్దిగా. ఆ తర్వాత ఆ పిండి మొత్తాన్ని మనం చేత్తో కలుపుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ మనం వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా పిండి చూసుకుంటా మనకు సాఫ్ట్గా ఎలాంటి గడ్డలు లేకుండా పిండి దోశ పిండి బ్యాటర్లో మనం కలుపుకోవాలండి బాగా. ఆ తర్వాత నేను చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను పావు కిలో బంగాళదుంపలు తీసేసుకున్నానండి. వాటికి పైనుంచి తొక్క తీసేసి చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఆ తొక్కంతా నేను తీసేసాను. ఇక్కడ చిన్న చిన్న స్లైసెస్గా మనం సన్న సన్నగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకోండి, లావుగా కట్ చేయకూడదండి, మళ్ళీ మనకు ఆలు కుక్ అవ్వదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని బాండి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్ డీప్ ఫ్రైకి. చూడండి ఫ్రెండ్స్, మంటను లో ఫ్లేమ్లోనే పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మీడియంలో పెట్టుకోవాలి. మనకు ఆయిల్ వేడెక్కుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. ఆ తర్వాత నేను ఒక స్లైస్ తీసేసుకొని ఆ పిండిలో మనం కలుపుకొని వేసేస్తున్నానండి ఒక్కోటిగా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించిన విధంగా వేసుకోండి, ఎందుకంటే ఒక్కోటిగా విడివిడిగా మనకు బాగా కుక్ అవ్వాలి కాబట్టి మనం ఒక 3-4 వేసేసుకోవచ్చండి, అంతకుమించి వేయకూడదండి. మంటను మీడియంలోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఈ ఆలు బజ్జి గోల్డెన్ కలర్ వచ్చేసాయి బాగా. దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలాగే అన్నీ కూడా నేను వేసేసాను, పూర్తిగాను అయిపోయినాయి. ఇప్పుడు మనకు స్టవ్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసేసుకుంటున్నాను. దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి గార్నిష్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకున్నాను ఫ్రెండ్స్. పైనుంచి మనం ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నవి నేను గార్నిష్ కోసం వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చిందా ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి friends. Thanks for watching. All for you. Bye friends.